హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు PM కిసాన్ పథకానికి సంబంధించిన 21 విడతను ఈ నవంబర్ నెలలో విడుదల చేయబోతున్నారు. ఏ తేదీని విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రస్తుతం ముఖ్యంగా PM కిసాన్ పథకం గురించి మాట్లాడుతున్నాం. ప్రభుత్వం ఈ 21 విడత ఈ నవంబర్ నెలలో 15వ తేదీ వచ్చేలోపు ఈ పథకం డబ్బులు వేసే అవకాశం ఉంది. మంత్రివర్గం కూడా దీనిపై నిర్ణయం తీసుకుంది. కనుక ప్రభుత్వం రైతులను సంతోషపరచాలని ఇది చెప్పవచ్చు. ఒక గమనిక, మీకు డబ్బులు రావాలంటే PM కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కేవైసీ పూర్తి చేసుకోవాలి. అక్కడ కేవైసీ ఆప్షన్ ఓపెన్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి ఓటీపీ ద్వారా ఆధారు మొబైల్ నెంబర్స్ని లింక్ చేసుకోవాలి. మొబైల్ లేకపోతే మీకు దగ్గరలో ఉన్న సేవా సెంటరు లేదా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి మీ వేలిముద్రతో ఈకేవైసీ చేయించుకోండి. ఇది ఎందుకంటే ప్రభుత్వం ఎవరికి నిజంగా పొలం ఉందా అనేది తెలుసుకోవాలి. గతంలో కొన్ని నకిలీ కేసులు ఉండడంతో ఈ నియమం పెట్టారు. మీ బ్యాంక్ అకౌంట్ని కూడా ఆధార్కు లింక్ చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే డబ్బులు ఆధార్ ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT మాత్రమే పడతాయి. మీ ఆధారు లింక్డ్ బ్యాంక్ అకౌంట్లోనే ఫండ్స్ వస్తాయి. అందుకే ప్రధాన బ్యాంకులు లేదా రికగ్నైజ్డ్ బిగ్ బ్యాంకుల్లో అకౌంట్లు ఉంచితే ట్రాన్సాక్షన్లు త్వరగా జరుగుతాయి. జిల్లా సహకార బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు వంటివి కొంచెం ఆలస్యంగా పడే అవకాశం ఉంటుంది. ఇంకా వెబ్సైట్లో మీ వ్యవసాయ సంబంధిత డాక్యుమెంట్స్ వెరిఫికేషన్స్ చెయ్యాలి. వ్యవసాయ అధికారి మీ పత్తిని వెరిఫై చేసి అవసరమైన డాక్యుమెంట్లు అందిస్తారు. అదే డాక్యుమెంటు మీరు వెబ్సైట్లో అప్లోడ్ చెయ్యాలి లేదా సేవా సెంటర్లో తీసుకెళ్ళి చేయించుకోవాలి. ఇది చేసి ఉంటే డబ్బులు మీకు ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి అందరు రైతులు తనిఖీ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.